Hi అండి, అందరికీ నమస్కారం. Welcome to Varu Gagan Vlogs. ఎప్పట్లాగానే మీ ముందుకు మరొక ఇంట్రెస్టింగ్ టాపిక్ తీసుకొస్తున్నాము. ఇదేనండి మా ఊరి udalamarri Kattamaisamma తల్లి దేవాలయం. ఇది మా గ్రామానికి మరియు మా పక్క గ్రామమైన బేతఓల్ cheruvu కట్టపైన ఉన్నది ఈ ఊడల మర్రి చెట్టు. ఈ చెట్టు కింద gramadevatha అయిన కట్టమైసమ్మ తల్లి కొలువై ఉన్నారు. ఈ మర్రి చెట్టు అనేక పక్షులకు, జంతువులకు ఆవాసంగా ఉంది. ఈ మర్రి ఊడలతోని మేము చిన్నప్పుడు ఆడుకునే వాళ్ళం. ఇక్కడ cheruvu ఎప్పుడు నీటితోని కలకలలాడుతుంది, ఎప్పుడు నిండు కుండలానే ఉంటుంది. మర్రి ఊడలు చూడండి ఎలా ఉన్నాయో. సాధారణంగా మర్రి చెట్టు అంటే భయంకరమైన భావనలో ఉంటారు అందరూ. కానీ ఇక్కడ మర్రి చెట్టు ఒక ఆధ్యాత్మిక ప్రశాంతతను కలిగి ఉంటుంది. ఈ మర్రి చెట్టుకు ఒక తొర్ర కూడా ఉంది చూడండి. ఈ మర్రి చెట్టు ఈ ప్రాంతానికి, ఈ ప్రాంత చరిత్రకు తార్కాణం. ఇక్కడి గ్రామ పెద్దల కథనం ప్రకారం బేతోలు గ్రామాన్ని కాకతీయ సామంతరాజైన బేతాళరెడ్డి పరిపాలించే సమయంలో తన భార్య అయిన వీరలాదేవి పేరు మీదుగా ఒక పెద్ద చెరువును తవ్వించాడు. అందుకే ఈ చెరువుని వీరలాదేవి cheruvu అంటారు. ఈ cheruvu కట్ట మీద ఉన్నటువంటి కట్టమైసమ్మ ఈ చెరువుకి రక్షణగా ఉంటారని ఇక్కడ ప్రజల నమ్మకం. ఇక్కడి cheruvu అలుగు ఎలా ప్రవహిస్తుందో చూడండి, చిన్న సెలయేర్లా ఉంది. ఇక్కడి జాలరులు చేపల వేటకు వెళ్లే ముందు ఈ దేవతకు పూజ నిర్వహిస్తారు. ఈ cheruvu కింద సుమారు పంతొమ్మిది వందల ఎకరాలు సాగవుతుంది. అంతేకాకుండా ఈ చెరువుని, మర్రి చెట్టుని ఏడో తరగతి పాఠ్యాంశంగా చేర్చటం జరిగింది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.